ఎస్సీ వర్గీకరణ ఫలాల మీద అంబేద్కర్ వారసులు కాని వారు వ్యతిరేకిస్తారు. నోట్లోంచి వచ్చే మాట మేము అంబేద్కర్ వారసులు అంటున్నారు, ఆలోచనతో కూడే విధానం లేదురా బాబు మీ దగ్గర అంటే అంబేద్కర్ పేరు ఎత్తితే మాత్రం పద్ధతిగా ఉండదు. మేము ఈ సమాజంలో మాదిగలుగా, మాదిగ అనుబంధ కులాలుగా మేము అంటున్నాం. మేము కష్టపడి ఉద్యమాలు చేసాం, మొదటి వాటా తీసుకోలేదు. మొదటి వాటా మనకు మిత్రులైనటువంటి మన రెల్లు కులాల వాళ్ళకి మొదటి వాటా ఇచ్చాం. మీరు దగాకోరులు కనుక అందరూ ఉమ్మడిగా ఉన్నామని ఈ సమాజాన్ని మరొక్కసారి తప్పుడు దారి పట్టించే విధానంగా మేమంతా కలిసి ఉన్నామంటున్నారు. మనమంతా కలిసిలేము. మాదిగల శ్మశానం వేరు, మాదిగల నుయ్యి వేరు, మాదిగల భాష కట్టుబొట్టు వేరు, అలాగే మాలల విధానం వేరు, వాళ్ళ శ్మశానం వేరు, వాళ్ళ నుయ్యి వేరు. సమాజంలో మాదిగ అమ్మాయిని మాలలు పెళ్లి చేసుకుంటే లవ్ చేస్తే పెళ్లి చేస్తారు తప్ప మా అమ్మాయిని వాళ్ళకివ్వం, వాళ్ళ అబ్బాయిని మేము చేసుకోమనే వ్యత్యాసం ఉన్నప్పుడు మీరు మేము ఎలా కలిసి ఉంటాం? అంబేద్కర్ గారు పెట్టినటువంటి ఆ రాజ్యాంగ ఫలాలు అందరూ అందుకోవాలంటే మీరు కూడా తక్షణమే వర్గీకరణ కోసం రండి, కలిసి పనిచేద్దాం. ఇది పంచుకున్నాక ఎక్కువ కావాలని మరో పోరాటం చేద్దాం, దానికి మీరు ముందుండండి అక్కరైతే. కానీ ఇలాంటి దొంగ వేషాలు వేస్తే మాత్రం తమాషాగా ఉండదని, రేపు జరగబోయే పోరాటంలో మీ వైపు అన్యాయం అని అక్రమమని ఈ సమాజం ముందు గుర్తిస్తుంది. ఆ సమాజం ముందు ఒక షెడ్యూల్ కులాల్లో ఉన్న మనం లోకు అవ్వకూడదని మీకు హితవు చెప్తూ ఉన్నాం. ఏం చెప్తా ఉన్నారు మీరు? పాలసీ మ్యాటర్గా ఎందుకు వద్దంటున్నారో చెప్పుకోకుండా వాడు ఎంతే ఉన్నాడు, వీడు ఎంతే ఉన్నాడు, ఎట్లా మాట్లాడతాడంటే మీరు సబ్జెక్ట్ పరంగా చెప్పలేక వ్యక్తిగతంగా విమర్శలు కానీ వ్యక్తిగత భాషాభావం కానీ తెలియజేస్తే మాదిగలు ఎన్నాళ్ళ మాదిగలు కాదు, ఉద్యమాల పరంగా చాలా హైలీ ఎడ్యుకేట్ అయ్యారు. వాళ్ళ ముందు మీ ఎత్తుగళ్ళు నడవని ఒకరొక్కసారి ఎవరైనా కానీ ఈ రాష్ట్రంలో వర్గీకరణకు వ్యతిరేకంగా మాట్లాడితే నాలుక చీరేస్తామని మీ ద్వారా సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నాం. మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత. కృష్ణ మాదిగ నాయకత్వం, కృష్ణ మాదిగ నాయకత్వం, కృష్ణ మాదిగ నాయకత్వం.
శ్యాంబాబు నాయకత్వం, శ్యాంబాబు నాయకత్వం, శ్యాంబాబు నాయకత్వం. జై మాదిగా, జై మాదిగా, జై మాదిగా. మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత.
Thank you.